పంచే కట్టంగా.
నా చిన్ని మణికంఠకు పంచే కట్టంగా.
నా చిన్ని మణికంఠకు పంచే కట్టంగా.
నా చిన్ని మణికంఠకు పంచే కట్టంగా.
పంచ మీదాడింది నాగు, పంచ అంచు మీదాడింది నాగు.
పంచ మీదాడింది నాగు, పంచ అంచు మీదాడింది నాగు.
ఆ పంచ మీదాడింది నాగు, పంచ అంచు మీదాడింది నాగు.
పంచ మీదాడింది నాగు, పంచ అంచు మీదాడింది నాగు.
నా చిన్ని మణికంఠకు పాలే పట్టంగా.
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 పాల మీదాడింది నాగు, పాల గిన్నె మీదాడింది నాగు.
పాల మీదాడింది నాగు, పాల గిన్నె మీదాడింది నాగు.
ఆ పాల మీదాడింది నాగు, పాల గిన్నె మీదాడింది నాగు.
పాల మీదాడింది నాగు, పాల గిన్నె మీదాడింది నాగు.
నా చిన్ని మణికంఠకు ఊయల కట్టంగా.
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 ఉయ్యాలలాడింది నాగు, ఊయల తాడు మీదాడింది నాగు.
ఉయ్యాలలాడింది నాగు, ఉయ్యాల తాడు మీదాడింది నాగు.
ఆ ఉయ్యాలలాడింది నాగు, ఉయ్యాల తాడు మీదాడింది నాగు.
ఉయ్యాలలాడింది నాగు, ఉయ్యాల తాడు మీదాడింది నాగు.
నా చిన్ని మణికంఠకు పడి పూజలు చేయంగా.
నా చిన్ని మణికంఠకు పడి పూజ చేయంగా.
పడి మీదాడింది నాగు, పడి మెట్టు మీదాడింది నాగు.
పడి మీదాడింది నాగు, పడి మెట్టు మీదాడింది నాగు.
ఆ పడి మీదాడింది నాగు, పడి మెట్టు మీదాడింది నాగు.
పడి మీదాడింది నాగు, పడి మెట్టు మీదాడింది నాగు.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
శరణమయ్యప్ప. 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 శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
నటరాజా నటరాజా నర్తన సుందర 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 నటరాజా.
శివాయ తాండవ శివాయ తాండవ శివాయ తాండవ నటరాజ శివాయ తాండవ భవాయ తాండవ హరాయ తాండవ నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
భవాయ తాండవ భవాయ తాండవ నటరాజా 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 నర్తన సుందర నటరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ నటరాజా.
నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
నంది వాహన నటరాజా నర్తన సుందర నటరాజా.
నటరాజా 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 నర్తన సుందర నటరాజా.
గంగాధర గౌరీ రమణ
నటరాజా నటరాజా నటరాజా
గణపతి గజన నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
నటరాజా నటరాజా నర్తన సుందర నటరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ ఆనంద తాండవ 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 నటరాజా.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.